ஜெய் ஸ்ரீமாராயண ஜெய் ஸ்ரீஹனுமான் சேஷேலேஷதாத்திரம் தீமக்கம் யதேந்திரவணம் வந்தே ரமியா மாதம் முனிம் லட்சீநரம் ஹாம் நாதேஹா முனமஜ்மா அஸ்மாரியபிரியம் வந்தே குரு பரம்பராம் யா நிச்சமச்சதவாம்பருமோஹஸ்திராணி திருநாயமே அஸ்மரோர் பகவவோசிதைகிதோராமாஜம் பிரபிநனந்தமயந்தம் நர்லஸ்ஃபிகா ఆధారం సర్వ విద్యానా హయక్రీపముపాస్మహే బుద్ధిర్బలమిషోధైర్య నిర్భయత్వమలోగత అం వాక్మటం హనుమస్మరణాత్ భవేత్ ఓం శ్రీ గురుభ్యో భోన్నమా శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ జీటీ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి వస్తువు వాహన సౌకర్యములు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు కొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులను కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగవలు ఎక్కువ అవుతాయి ఇంతటి తెలివితేటలను ప్రదర్శించిన వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కవన జాగ్రత్త వహించవలను పరిహారం ప్రతినిత్యము ఆంజేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసట చెందుతారు కారణం లేకుండానే ఇతరులతో విరోధము కంటి సమస్యలు కలుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసిక శాంతి చేకూరుతుంది దానివలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు కొదువ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది ఊహించని రీతిలో ఖర్చులు ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్ రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విమృక్తి కలుగుతుంది విద్య లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభివనాలను అందుకుంటారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశాలను జార విడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కనే రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకుంటారు మీపై అధికారుల ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలనంతా న్యాయైన మార్గైన మహి మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాస్తోజన సుఖినో వన్ కయన భాచా వా మనసేంద్రియేర్వా కరోమి యజ్ఞ కరోమ పరస్మై నారాయణ ఏతి సమర్పయామి శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయామి సర్వ శ్రీకృష్ణాపణమూ జై శ్రీమన్నాారాయణ స్వస్తి